హాయ్ హలో అండి, welcome back to our live. ఇది వచ్చేసి చాలా రోజుల క్రితం అండి, చిన్న షాపింగ్కి అయితే వెళ్ళాము. అక్కడైతే అన్నీ ఒకే చోటే కాస్మెటిక్ అండ్ బట్టలు, చెప్పులు ప్రతి ఒక్కటి అన్నీ ఒకే దాంట్లోనే చిక్కుతాయండి. సో అలా సరదాగా వెళ్ళి కొన్ని కొన్ని కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాను. ఇక్కడైతే చిన్నపిల్లలకి బాగున్నాయి స్లిప్పర్స్. సో మా అక్క కూతురికి ఒక జత అయితే కొన్నామన్నమాట. సో మా అక్క కొనింది. సో ఇక్కడైతే చాలా బాగున్నాయి అనేది చిన్న వీడియో అనేది షూట్ చేశానండి. సో ఇది వచ్చేసి మన అనంతపురంలో రైల్వే స్టేషన్ దగ్గర అరుణోదయ షాపింగ్ మాల్ అండి. ఇది చిన్ని చిన్నప్పటి నుంచి ఉందండి. సో చాలా ఇయర్స్ నుంచి ఉందన్నమాట. ఇక్కడైతే రకరకాల నెయిల్ పాలిష్లు అన్నీ ఉన్నాయి చూడండి. సో అన్నీ ఒకే దగ్గరే చిక్కుతాయి. సో బ్రాండ్ అంటూ అంటే మనకి ఏది కావాలంటే అది బ్రాండ్లో అయితే చిక్కుతాయండి. సో ఇక్కడ చూడండి, దండలు, కాలు పట్టీలు, చౌకర్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా బాగా అనిపించింది. సో నా మ్యారేజ్కి కూడా ఇక్కడ కొన్ని అయితే కొన్నానన్నమాట, నాకు కావాల్సినవి. సో లిప్స్టిక్స్, ప్లక్కర్స్ ప్రతి ఒక్కటి కా కావాల్సినవన్నీ ఇందులో అయితే చిక్కుతాయండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు అనంతపూర్లో దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి చూడండి. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.